Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మేమైతే శ్రీకాళహస్తికి అయితే వచ్చామన్నమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ దగ్గరికి అయితే వస్తుంది అనమాట. So thank you so much. మేమైతే పొంగళ్ళు తీసుకొని మన కాళహస్తిలో ఉన్న పొన్నాలమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ అమ్మవారి గురించి అయితే ఒక స్టోరీ అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ ఈ అమ్మవారు ఎక్కడున్నారో చెప్తాను. మన తిరుపతి నుంచి కాళహస్తికి వచ్చేటప్పుడు టెంపుల్కి ఎంటర్ అయ్యేటానికి ఒక ఆర్చ్ అయితే వస్తుంది. సో ఆర్చ్కి రైట్ సైడ్ స్టార్టింగ్లోనే ఉంటుంది, ఆపోజిట్లో పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. ఈ స్ట్రైట్ రోడ్ వెళ్తే మనకు కాళహస్తి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది కదా, సో ఇక్కడ చూడండి టెంపుల్ మనకు గోపురము అంతా కనిపిస్తుంది. సో ఈ రూట్ అనమాట. ఒకవేళ మీరు టెంపుల్ దగ్గర నుంచి వచ్చినట్లయితే ఇట్లా ఆపోజిట్లో వచ్చేస్తే మీకు సరిపోతుంది, ఏం కన్ఫ్యూజన్ అయితే అవసరం లేదు. నేను డీటెయిల్గా ఎందుకు చెప్తున్నాను అంటే లోకల్స్ వాళ్ళకైతే అందరికీ తెలుసుంటుంది అమ్మవారు, బయట నుంచి వచ్చే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. సో ఇదనమాట. సో ఆపోజిట్ మనం వెళ్తే మనకు పొన్నాలమ్మ టెంపుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఒకప్పుడు ఈ ప్లేస్ అంతా విలేజ్ అంట, సో పల్లెటూరు అనమాట. సో పల్లెటూరులో ఒక రైతు ఆయన పొలం దున్నుకుంటూ నాగలితో దున్నుకుంటూ వెళ్తుండగా ఈ అమ్మవారు అనేది ఆ నాగలికైతే తగిలిందంట. సో అప్పుడు ఆ అమ్మవారిని తీసుకొని ప్రతిష్ఠించారంట. అమ్మవారు సైడ్కి అయితే చూస్తూ ఉంటారు, కొంచెం వాళ్ళు అయితే చూస్తూ ఉంటారు స్వామివారిని. అమ్మవారు డైరెక్ట్గా స్వామివారిని అయితే చూస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. మా పొంగల్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఫైనల్గా బెల్లము తర్వాత మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాము. సో యాడ్ చేసుకునేసి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడే మనకు మంచిగా బెల్లం అంతా కరుగుతుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు మనకైతే పెద్ద వేప చెట్టు అయితే ఉంటుంది అనమాట. ఆ వేప చెట్టు దగ్గర చాలా నాగశిలలు, చాలా రకరకాల విగ్రహాలు అయితే మనకు ఉంటాయి. అక్కడ ఎన్నో రకరకాలవైతే ఉంటారనమాట. ఆ దేవతలు, నాగదేవతలు, తర్వాత వచ్చి అమ్మవార్లు, తర్వాత దేవుడి ఫొటోస్ చాలా పెట్టుంటారు. వాళ్ళందరికైతే మేము పూజించాము. పూజించిన తర్వాత దీపం పెట్టుకొని మంచిగా అందరికీ పువ్వులు పెట్టి అన్నీ చేసాము. నేను, అమ్మ, చెల్లి అందరం చేసామన్నమాట. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంటుంది. అక్కడ మనకు గోల్డెన్ కలర్లో ఎంట్రన్స్ కనిపిస్తుంది చూసారా, బ్యాక్ సైడు, అది కళ్యాణ మండపం అనమాట. ఈ కళ్యాణ మండపము కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఎంతో మందికి మ్యారేజెస్ అయితే జరిగాయి, ఎంతో మంది ఎంతో హ్యాపీగా అయితే ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ టెంపుల్కి అయితే మీరు విజిట్ చేయండి, చాలా చాలా మంచి జరుగుతుందని అందరూ చెప్తూ ఉంటారు. సో మేము కూడా వెళ్ళాము, ఆ అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. మీరు కూడా ఒక్కసారైనా రండి, అమ్మవారిని అయితే దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులను అయితే మీరు పొందండి.
మేమైతే నాటుకోడితో పొంగళ్ళు అయితే పెట్టుకున్నాం అనమాట. మాతో పాటు వేరే వాళ్ళు కూడా పొంగల్ పెట్టారు. వాళ్ళైతే మేకపోతుని తీసుకొని వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి, ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అక్కడే అమ్మవారికి పొంగల్ పెట్టుకొని అక్కడే మొత్తం కంప్లీట్గా తినేసి వెళ్ళిపోతున్నారనమాట. ఒక్కొక్కరు మొక్కు ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అలా వాళ్ళు మొక్కున్నారు. మా అమ్మ అయితే నాటుకోడితో పొంగల్ పెట్టుకుంటానని చెప్పి అమ్మ మొక్కున్నారు. సో మా మొక్కు అయితే అమ్మవారికి మేమైతే తీర్చుకున్నాము. హారతి అయితే తీసుకొచ్చేసారు పంతులు గారు. సో మేమందరము అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మంచిగా వచ్చామన్నమాట. ప్రసాదాలు అయితే ఇస్తున్నారు పంతులు గారు. సో ప్రసాదం తీసుకునేసాము. ప్రసాదాలు తీసుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని తర్వాత మేము ప్రసాదాలు అయితే మా చెల్లి అయితే పెడుతుంది మాకు. సో మేమంతా ప్రసాదం తినేసి మళ్ళీ తర్వాత అయితే స్టార్ట్ అయ్యాము ఇంటికి. ఖచ్చితంగా మీరైతే ఎక్కడున్నా ఎక్కడెక్కడి నుంచో మనకు తిరుమలకు వస్తుంటారు. తిరుమల నుంచి ఖచ్చితంగా శ్రీకాళహస్తి ఈశ్వరుని దర్శించుకోవడానికి అయితే ప్రతి ఒక్కరు వస్తారు. వచ్చి డైరెక్ట్గా వెళ్ళిపోతుంటారు. ఈ వెళ్ళే దారిలోనే ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియో వల్ల ఎవరికో ఒక్కరికైనా కొత్తగా పొన్నాలమ్మ గురించి తెలిస్తే I'm so happy. Thank you so much for watching this video. Bye bye, see in the next video.